మంత్రిగారు, మహారాజు గారు ఇంత రాత్రిపూట సభ ఎందుకు ఏర్పాటు చేసినట్టు?
నాకు కూడా తెలియదు పండిత రామకృష్ణ. నేనే స్వయంగా మిమ్మల్ని ఈ ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
ఒకరిచ్చిన ధనం మరొకరికి చేదుగా మారినప్పుడు, వారు ఆ ధనాన్ని దానం చేసి నిర్ధనులు అయినప్పుడు ఏమైంది అని అడిగి ప్రయోజనమేముంది?
రామా, ఈ తాతాచార్యుల నవ్వు అనే పెద్ద ప్రమాదం కంటే ఇంకేం ప్రమాదం ఉండదు. నాకైతే చాలా భయంగా ఉంది.
బంధు, నువ్వు రాత్రిపూట చీకట్లో నాతో పాటు వచ్చావు కదా, అందుకే నీకు భయంగా ఉన్నట్టుంది. ఇవాళ ఎటువంటి సమస్య రాదులే, భయపడకు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ప్రణామాలు మహారాజా. ఏమైంది?
మహారాజా రామకృష్ణ పండితుణ్ణి. అలాగే
పండిత రామకృష్ణ, మీరు మాకు చెప్పండి, మేము మీకు ఏమివ్వలేదు. మేము మీకు గౌరవం ఇచ్చాము, ఇల్లు ఇచ్చాము, మా రాజదర్బారులో పదవిని ఇచ్చాము.
అవును మహారాజా.
ఇంకా చెప్పాలంటే మేము మీ పుత్రుడికి మా హృదయంలో స్థానం కూడా ఇచ్చాము.
అవును మహారాజా.
అందుకని మేము ఇవాళ మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాము.
మహారాజా, విజయనగరంలో నాకేదైతే ఉందో అదంతా మీరిచ్చిందే కదా. మరి అలాంటప్పుడు నేను మీకేమి ఇవ్వగలను?
దానం. మేము మీ నుండి దానాన్ని ఆశిస్తున్నాము పండిత రామకృష్ణ.
క్షమించాలి మహారాజా, మీరు ఖచ్చితంగా నాతో ఉపహాసం చేస్తున్నారు.
విచిత్రంగా ఉంది, మీరు మాకు నమ్మక ద్రోహం చేయగలరు, అలాంటిది మేము మీ పట్ల ఉపహాసం కూడా చేయకూడదా రామకృష్ణ?
మహారాజా, నమ్మక ద్రోహమా? నేను మీకేం నమ్మక ద్రోహం చేశాను?
దాని గురించి వదిలేయండి పండిత రామకృష్ణ, ముందు ఇది చెప్పండి, మేము ఏదైతే అడుగుతామో అది మాకు ఇస్తారా లేదా?
అలాగే మహారాజా, తప్పకుండా ఇస్తాను.
అద్భుతం. అయితే మేము భాస్కర్ని తూచి మీకు ఏవైతే స్వర్ణముద్రికలను ఇచ్చామో వాటిని మాకు తిరిగిచ్చేయండి. ఎందుకంటే పండిత రామకృష్ణ, ఆ ముద్రికలు కొత్తవి. ఇక రేపటి నుండి ఆ ముద్రికలు చట్టబద్ధంగా అమలులోకి వస్తాయి. అమలులోకి వచ్చిన తర్వాత మేము మీకు ఆ ముద్రికలను తిరిగిచ్చేస్తాం. కానీ మేము కోరుకుంటున్నాము, మీరు ప్రస్తుతం మాకు ఆ ముద్రికలను వెంటనే తిరిగిచ్చేయండి.
ఇచ్చేయండి రామకృష్ణ పండితుడా, ఇచ్చేయండి. రేపు తిరిగి తీసుకోండి. అమల్లోకొచ్చిన తరువాత ఇక అదే సమయంలో మీ నాణేలు కూడా పూజలో పెట్టడం వల్ల శుభంగా మారిపోతాయి.
క్షమించాలి మహారాజా, ఆ నాణ్యాల్ని తిరిగివ్వడంలో నేను అసమర్థుణ్ణి.
అసమర్థుల పండిత రామకృష్ణ, మీరు ఎలా మాట్లాడుతున్నారంటే కొన్ని ఘడియల్లోనే మీరు ఆ నాణేలని ఖర్చు చేసేసినట్లు.
ఖర్చు చేయలేదు మహారాజా, దానం చేశాను.
దానం చేశారా పండిత రామకృష్ణ? దానం చేసే ముందు మీకు ఈ విషయం అయితే తెలియాలి కదా. మనం ఏ వస్తువులను దానం చేయాలంటే వాటి మీద మనకి అధికారం ఉన్నప్పుడే.
అవును మహారాజా.
మరైతే మీకు ఈ అధికారాన్ని ఎవరిచ్చారు పండిత రామకృష్ణ? ఏ స్వర్ణముద్రికలనైతే మేము భాస్కర్కి బహుమానంగా ఇచ్చామో దానిని మీరు ఎలా దానంగా ఇవ్వగలరు?
మహారాజా, దానం చెయ్యాలనే నా ఆలోచన మిమ్మల్ని ఖచ్చితంగా బాధ పెట్టాలని మాత్రం కాదు. నా వల్ల అనుకోకుండా పొరపాటు జరిగిపోయింది మహారాజా. ప్రస్తుతం దీని గురించి వివరణ ఇవ్వడానికి కూడా నా దగ్గర ఏమీ లేదు. మిమ్మల్ని క్షమాపణ మాత్రమే అడగగలను.
రామకృష్ణ పండితుడా, మీరు చేసినది పొరపాటు కాదు, రాజకీయ మర్యాదను ఉల్లంఘించడం. ఇక ఈ క్షమాపణకి అర్థమేముండదు.
కానీ గురువర్య, నేను ఏమంటున్నానంటే
మహామంత్రి గారు, గురువర్యులు చెప్పింది నిజమే. పండిత రామకృష్ణ శిక్షకు పాత్రులవుతారు. ఇప్పుడు పురస్కారాన్ని మేము మీకు కాదు భాస్కర్కిచ్చాము కాబట్టి శిక్ష కూడా మేము మీకు కాదు, మీకు ప్రియమైన మీ గర్వం, మీ నిర్లక్ష్యం, మీ దృష్టికోణానికి ఇస్తాము. ఇక శిక్షను వినండి. మీ భార్య, మీ అమ్మగారు మీ పుత్రుడితో కలిసి మీ ఇంట్లోనే ఉండొచ్చు. కానీ మీరు వారితో కలిసి ఉండకూడదు. ఎందుకంటే ఇవాళ మేము విజయనగర సామ్రాట్ కృష్ణదేవరాయలం పండిత రామకృష్ణకి ఈ శిక్షను విధిస్తున్నాము. ఇవాటి నుండి మూడు నెలల వరకు పండిత రామకృష్ణని విజయనగర రాజ్యం నుంచి బహిష్కరిస్తున్నాము.
ఏమిటి
మహారాజా,
మేము చెప్పడం ఇంకా పూర్తి కాలేదు పండిత రామకృష్ణ. మౌనంగా ఉండండి, శిక్షను పూర్తిగా వినండి. ఇవాల్టి నుండి మూడు నెలల వరకు మీరు విజయనగర రాజ్యంలో కనిపించకూడదు, మీ స్వరం వినిపించకూడదు.
ఏమిటి
ఒకవేళ అలాంటిదేమైనా జరిగితే మూడు నెలల్లో పండిత రామకృష్ణ అప్పుడు మీకు దానికి శిక్షా రూపంలో విజయనగర రాజ్యం నుండి ఎప్పటికీ శాశ్వతంగా అజ్ఞాతవాసం లభిస్తుంది.
ఏంటి మహారాజా, మహారాజా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మహారాజా.
నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మీ మొహాలు వాడిపోయి ఉండడం చూసిన తర్వాత నాకు అసలు ఏమనిపిస్తోందంటే, ఏ మాటలు నా నోటి నుంచి రాబోతున్నాయో అవి ముందుగానే మీ చెవిన పడ్డట్టున్నాయని. అయినా నా బాధ్యతగా నేను చెప్పేస్తాను.
నాన్న, మీరు నా మొదటి సంపాదనను దానం చేసిన తర్వాత బామ్మలాగా మీరు కూడా మౌనవ్రతం మొదలు పెట్టడం మంచిదని అనిపిస్తోంది. కానీ మీ సహనానికి మెచ్చుకోవాల్సిందే. సూచన ఇవ్వడానికి ఇప్పుడు మరొక కొత్త సమస్యను తీసుకొచ్చినట్టున్నారు.
ఏ విషయం గురించి అయితే నేనెప్పుడు భయపడుతూ ఉంటానో అది ఇప్పుడు నిజంగానే నిజమైపోయింది.
ఎత్తండి ఎత్తండి.
ఈ సమయంలో నేనేమెత్తాలి శారదా?
మీకు ఏదైతే జరిగిందో ఆ నిజాన్నెత్తి నా ముందుంచండి.
సరే అయితే ముందు నుండి రాయిలా ఉన్న నీ హృదయాన్ని ఇంకా రాయిలా మార్చుకో. ఈసారి మహారాజు గారు నన్ను బహిష్కరించలేదు, ఏకంగా నగర బహిష్కరణ చేసేశారు మూడు నెలల పాటు.
లేదు, ఇదే నిర్ణయం. మహారాజు గారు అలా ఎలా చేయగలరు? మహారాజు గారు మన నుంచి అధికారాన్ని ఎలా లాగేసుకోగలరు?
అవునమ్మా, నువ్వు సరిగ్గానే చెప్పావు. మన అధిక ఏమిటి ఏమంటున్నావు? ఏం అధికారం?
మిమ్మల్ని ఇంటి నుంచి పంపించే అధికారం. మహారాజు గారు తన దర్బార్ వరకు చెప్పి ఉండొచ్చు కదా, కానీ విజయనగరం నుంచి పంపించి వారు మన నుండి మన అధికారాన్ని ఎలా లాగేసుకుంటారు?
అమ్మా, ఏమంటున్నావు నువ్వు?
ఇది అత్తయ్య కాదు, నేనంటున్నాను. మొత్తం ధనం ఇంటి నుంచి బయటకు పంపించేశావు. ఇప్పుడు నువ్వు బయటకు వెళ్ళు, వెళ్ళు.
శారదా, నువ్వు నన్ను ఇలా ఎలా అనగలుగుతున్నావు?
ఇది నేను కాదు, అత్తయ్య అంటున్నారు. అత్తయ్య,
అయ్యో, ఒకసారి నువ్వంటున్నావు, ఇంకోసారి అమ్మంటోంది, కానీ ఇద్దరూ కలిసి ఒకే మాట కదా అన్నారు.
మహారాజు గారు నిన్ను నగరం నుంచి పంపించేశారు, కానీ మేమిద్దరం నిన్ను ఇంట్లో నుండి పంపించేస్తున్నాం.
అమ్మా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు నువ్వు? నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కావడం లేదు.
ఇందులో అర్థం అవడానికి ఏముంది? మేమైతే ముందుగానే అన్ని ఏర్పాట్లు చేశాం. అలా చూడండి, ముందుగానే అన్ని సిద్ధం చేశాం.
ఏమిటిదంతా? శారదా, నువ్వు నా పట్ల ఈ విధంగా ఎలా ప్రవర్తించగలవు?
ఆ మూటలు నేను నా చేతులతో కట్టాను, కానీ ఆదేశం ఆదేశం మా అత్తయ్య ఇచ్చారు.
అయ్యో అమ్మా, ఏమిటిది? ఒక్కసారైనా ఆలోచించావా? నేను లేకుండా ఎలా ఉంటావు నువ్వు? నా గురించి కాకపోయినా కనీసం మీ గురించైనా ఆలోచించుకోండి.
ఆలోచిస్తే ఆ వ్యక్తి తన నిర్ణయాన్ని మార్చుకోవచ్చు కదా. అందుకని మేము ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు, తిన్నగా నిర్ణయం తీసుకున్నాం.
లామా, నువ్వు కంగారు పడకు, నేనున్నా కదా. నేను చూడటానికి తిన్నవాణ్ణి, కానీ ఎంత పెద్దవాణ్ణంటే నేను ఇదంతా ఏదో ఒక లోతు పూర్తిగా పరిష్కరిస్తాను.
అలాగా, చాలా సంతోషం గుండప్ప. కానీ అమ్మా, నేను చెప్పేది విను. నేను వెళ్తున్నా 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 వెళ్తున్నా.
రామా, నీ తలరాతే తలరాత. దేవుడిచ్చాడంటే ఏకంగా బూరెల కంపలో పడుతున్నావు, కానీ తీసుకునేటప్పుడు మాత్రం బూరెలతో పాటు చివరికి గంప కూడా లేకుండా చేస్తున్నాడు.
అవును బంధు, ఎంత విచిత్రమైన ఘడియల్లో పుట్టానో ఏంటో, అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కాదు.
రామకృష్ణ పండితుడా, మీరు ఆ శ్రీరామచంద్ర ప్రభువులాగా తండ్రి మాట కోసం రాజ్యం నుండి బయటికి వెళ్లడం లేదు, నగర బహిష్కరణ వల్ల వెళ్తున్నారు. అర్థమైందా? అందుకని మీ నడక ఒక వీరయోధుడిలాగా కాదు, పూర్తిగా ఓడిపోయిన మనిషిలాగా కనిపించాలి.
ఈ ఆచార్యులు ఇక్కడికి కూడా వచ్చేసారా? మా నాన్నగారు వెళ్తుంటే ఎలా కలవడానికి వచ్చారు అంటే వారి నాన్నగారు ఏదో అప్పగింతల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు అన్నట్టు.
అరే, నువ్వింత నెమ్మదిగా వెళ్ళావంటే అప్పుడు మూడు నెలలు గడిచినా నువ్వు విజయనగరం సరిహద్దుల్ని కూడా దాటలేవు. నీ కాళ్ళకేమైనా ముళ్ళు గుచ్చుకున్నాయా? అలా నేను కాదు, అత్తయ్య అంటున్నారు.
నేనేమైనా మర్చిపోతున్నానా?
అవునులామా, నువ్వు విజయనగరం వెళ్ళి వెళ్ళాలనే సంగతి మర్చిపోతున్నావు.
లేదు, మీరు పొరపాటును కూడా ఏమీ మర్చిపోవడం లేదు. భోజనాన్ని మీ మూటలో పెట్టేశాను, అది కూడా అత్తయ్య గారి రెండు లడ్డూలతో.
మంత్రిగారు, నేను వెళ్లే ముందు అసంపూర్ణంగా ఉన్న ఏ పనిని వదిలేయాలనుకోవడం లేదు. అందుకని ఏదైనా పని అసంపూర్ణంగా ఉంటే నేను దాన్ని ఇప్పుడే మొదలుపెట్టేసి పని పూర్తి చేసే వెళ్తాను.
పండిత రామకృష్ణ, ఏ పనులు మిగిలిలేవు. కానీ మహారాజు గారి ఆదేశం ప్రకారం మీరు ఇక్కడి నుంచి వెళ్లేంత వరకు నేను కూడా ఇక్కడ ఏ పని చేయలేను.
మహారాజు గారు ఆదేశం అలా ఇచ్చారా?
ఆ అటువంటి ఆదేశాన్నే ఇచ్చారు రామకృష్ణ పండితుడా.
అమ్మా, నన్ను పిలిచావా?
పిలవాలి అంటే మాట్లాడాలి కదా. మరి నేనైతే
అసలు మాట్లాడు. తెలుసు తెలుసు.
నిన్ను పిలిచి ఆ పొరపాటు ఇక్కడ ఎవ్వరూ చెయ్యరు. ఇక వెళ్ళు.
లేదమ్మా, నన్ను నువ్వు పిలవలేదు. నన్ను జగన్మాత పిలిచింది. ఆమె రూపం ప్రతి అమ్మలో ఉంటుంది కదా. నేను ఆమె ఆశీర్వాదం తీసుకోకుండా ఎక్కడికి వెళ్ళను. ఇప్పుడే వస్తానే.
రామకృష్ణ పండితుడా, బుర్రను ఉపయోగించడం అయిందా? ఇక మీ కాళ్లను ఉపయోగించండి. ఇక ఇక్కడి నుండి బయటికి బయలుదేరు. చూశారా ధనిమణి, నాకు తెలుసు, చేప నీటిలో ఎంతగా పరిగెత్తినా, నడిచినా, గెంతినా, నాట్యం చేసినా ఏదో ఒకరోజు వలలో పడక తప్పదు.
నిజమే గురువు గారు, ఒప్పుకొని తీరాల్సిందే.
మొత్తానికి ఇవాళ పండిత రామకృష్ణ ఓడిపోయారు. ఇక గెలుపు అనే మాల తిన్నగా మీ మెడలోకి వచ్చింది గురువుగారు.
అయ్యో, ఎందుకు ఆగిపోయారు రామకృష్ణ? వెళ్తుంటే చాలా చక్కగా ఉన్నారు.
దాహంగా ఉంది గురుదేవా, నీళ్లు తాగచ్చా?
ఆ నాకు తెలుసు. ధనిమణి, వీరితో నీళ్లు తాగించండి.
చెప్పండి గురుగారు.
అదే నీళ్లు ఇవ్వండి.
ఆ నీళ్లు మేము మాతో తీసుకొచ్చాం.
ఇదిగోండి పండిత రామకృష్ణ గారు, నీళ్లు తాగండి. దాన్ని నీళ్ళు ఇవ్వు, అప్పుడే ఆయన త్వరగా వెళ్ళగలరు.
గురుదేవా, నాకేమనిపిస్తోందంటే ఇది విజయనగరంలోకి రావడానికి మంచి ముహూర్తం, వెళ్ళడానికి కాదు.
అలాగా, సరే, అయితే ముహూర్తాన్ని అడిగి చూద్దాం. ఇవ్వు. రామకృష్ణ పండితుడా, నువ్వు మొదటిసారి విజయనగరంలోకి ప్రవేశించినప్పుడే ముహూర్తం చూశాను. ఆ చూశాను ముహూర్తం. ఉత్తమం, అతి ఉత్తమం. ఒక్కసారి వెళ్తే ఎప్పటికీ తిరిగి రావు.
నేనేం ఆలోచిస్తున్నానంటే,
ఆలోచించండి రామకృష్ణ పండితుడా, మూడు నెలల వరకు ఆలోచించు. కానీ విజయనగరం సరిహద్దులు దాటి వెళ్ళండి రామకృష్ణ పండితుడా, లేదంటే నేను విజయనగరం వదిలి వెళ్ళిపోతాను. ఏమంటారు?
అవును, మేము వెళ్లాల్సి వస్తుంది.
అయితే నేను వెళ్ళనా? నేను వెళ్ళిపోనా అమ్మా?
ఇప్పుడు ఆశీర్వాదం వల్ల ఏమీ కాదు రామకృష్ణ పండితుడా, ఇది నా ఎత్తు. ఆ వెళ్ళండి రామకృష్ణ పండితుడా. నా దారిలో అడ్డుగా ఉన్న ముళ్ళు శాశ్వతంగా తొలగిపోయింది.
మహారాణి మీరా?
మహారాజా, మీరు నడుస్తున్నారా?
అవును
మీరు కంగారుగా ఉన్నారా?
అవును మహారాణి గారు, ఏ వ్యక్తి అయినా లోపలే కదా కంగారు పడతాడు, బయటికెలా?
అది కూడా లోపల. అయితే మహారాజా, మీరిలా బయటికి నడవాల్సిన అవసరమేముంది? మీకేం కావాలంటే అది మీ లోపల నడవాలి.
లోపల నుండి ఏం నడుస్తుంది మహారాణి?
ఇలా చూడండి మహారాజా, ఈ పానీయం ఈ పానీయం మీ లోపల నడుస్తుంది, మీ నరాలలో పరిగెడుతుంది.
ఏంటి?
మీరే చూడండి నేనేం తీసుకొచ్చాను.
ఎందుకు చేశారు?
ఏంటి?
దీనికి మీరు ఏం పేరు పెట్టారని?
ఆ, నేను దీనికి పేరైతే ఆలోచించలేదు, తర్వాత ఆలోచిస్తాను. ముందు మీరు దీన్ని తాగి చూడండి.
ఇంతవరకు కంగారుగా ఉంది, ఇక మీదట గందరగోళం కూడా మొదలవుతుంది.
మీరేమైనా అన్నారా?
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు మీకు దీన్ని తయారు చేసి మా కష్టాన్ని రెట్టింపు చేయమని?
ఆ మహారాజా, నా పానీయం మీకు కష్టాన్ని పెంచుతుందా?
మేమలా ఎందుకు అంటున్నాము అంటే మహారాణి తిరుమలాంబ, అది దీన్ని తయారు చేయడానికి మీరు కష్టపడి ఉంటారు కదా.
మహారాజా, మీకోసం నేను ఎంత కష్టాన్నైనా తీసుకోగలను.
కష్టాన్ని తీసుకోవడం కాదు, మీరు కష్టాన్ని ఇస్తున్నారు. ఎందుకంటే మీరు తయారు చేసినప్పుడు కష్టాన్ని తీసుకుంటారు, కానీ దీన్ని తాగడం వల్ల మాకు కష్టంగా అనిపిస్తుంది. ఇది తయారు చేసినప్పుడు మీకు కష్టం అన్నప్పుడు అది మాకు కష్టంగా ఉంటుంది.
మహారాజా, కష్టాన్ని వదిలేసి పాలు తీసుకోండి.
ధన్యవాదాలు, సరైన సమయానికి వచ్చారు. పాలు తీసుకుని. వేడిగా ఉంది, వేడిగా ఉంది. అసలు ఏం జరుగుతుంది మన రాజభవనంలో? ఇవాళ ఏది సరిగ్గా జరగడం లేదు.
మహారాజా, అంతా ఎప్పటిలాగే జరుగుతుంది. కానీ ఖచ్చితంగా ఇవాళ మీ ప్రవర్తన పాలు తాగే ఒక బాలకుడిలాగా అనిపిస్తుంది.
మీరేం చెప్పాలనుకుంటున్నారు మహారాణి చిన్నాదేవి?
మహారాజా, ముందు మీరు ప్రశాంతంగా కూర్చోండి. రండి, ఇక్కడ కూర్చోండి. మీరు దేని గురించైతే ఇంత కంగారు పడుతున్నారో నాకు దానికి కారణం అలాగే నివారణం రెండూ తెలుసు. మహారాజా, ఒకవేళ మీరు పండిత రామకృష్ణని బహిష్కరణ నుండి తిరిగి...
లేదు, అది అసంభవం మహారాణి చిన్నాదేవి. మేము ఏదైతే చేశామో అది ఆ సమయంలో సరైనది. పండిత రామకృష్ణ తన హద్దులను దాటేశారు. మేము వారికి ఏదైతే బహుమానంగా ఇస్తామో దాని విలువ అలాగే ముఖ్యత్వం వారికి అర్థం కావాలి. ఇక బహిష్కరణ విషయానికొస్తే దానిని మేము వెనక్కి తీసుకోవడం కుదరదు మహారాణి చిన్నాదేవి. ఎందుకంటే అలా చేయడం వల్ల మా నిర్ణయం అలాగే న్యాయం, ఈ రెండిటి ప్రాముఖ్యత మా ప్రజల దృష్టిలో తగ్గిపోతుంది. మేము కోపంగా ఉన్నామని మీకు అనిపిస్తోంది, కానీ మేము ఏ నిర్ణయాన్ని కోపంతో తీసుకోలేదు మహారాణి. మూడు నెలలు చూస్తూ చూస్తూ గడిచిపోతాయి. కానీ పండిత రామకృష్ణ ఈ సమయంలో ఏదైతే గుణపాఠాన్ని నేర్చుకుంటారో అది వారికి తప్పక గుర్తుండాలి. అందుకనే అందుకనే మూడు నెలల వరకు మనం ఓపిక పట్టాల్సుంటుంది.
దేనికి మహారాజా? తిరిగి రావడం కోసమా? వారు లేకుండా అలవాటవడం కోసమా?